మొన్నేదో ఈవీఎంలతో మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఆ బీజేపీ సహకారంతో ప్రజలు మీకు ఓట్లేయలేదు. ఇంత కక్ష సాధింప, ఇది కరెక్ట్ కాదు. ఎవరిని పడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం, జైళ్లల్లో పెట్టడం, అన్యాయంగా అక్రమంగా. గోవర్ధన్ రెడ్డి గారిని చూస్తున్నారు కదా, చాలా అన్యాయం ఇది. ఈ విధమైన రాజకీయాలు చేస్తూ పోతే చాలా కష్టం. నెల్లూరు జిల్లా ప్రశాంతమైనటువంటి జిల్లా. ఏదన్నా ఒకరు ఒకరు విమర్శించుకుంటాం కానీ అంత లోతుగా పోయి విడిపోయి అదేం ఉండదు. ఎలక్షన్స్ వరకే రాజకీయాలు. చంద్రబాబు నాయుడికి భయం పుట్టుకునింది. వన్ ఇయర్లోనే ఆయన ఏమీ చేయలేకపోయినాడు, వాగ్దానాలు విస్మరించాడు. జగన్మోహన్ రెడ్డి గారికి బలం పెరిగిపోతా ఉంది. ఆయన్ని తొక్కేస్తే ఈయనేదో కొనసాగొచ్చు అని అనుకుంటున్నాడేమో. అయిపోయింది. చంద్రబాబు నాయుడు చరిత్ర అయిపోయింది, పవన్ కళ్యాణ్ చరిత్ర అయిపోయింది. తుడిచిపెట్టకపోతారు ఏ క్షణంలో ఎలక్షన్స్ వచ్చినా కూడా. ఇంత దారుణమా? నా మీద లాఠీతో నా భుజం దగ్గర పెట్టి ఒకడు నెట్టాడు. వాడు సిఐయా ఎస్ఐయా, వాడిని చూస్తే మాత్రం గుర్తుపడతాను, ఒంగోలు జిల్లా అన్నారు. ఫస్ట్ టైం మా కుటుంబంలో నా మీద ఆఫ్టర్ ఆల్ వాడు సిఐయో ఎస్ఐయో నా భుజం మీద లాఠీ పెట్టి నన్ను నెట్టాడు. ఇదిగోండి, గోర్లతో రాకారు, తోశారు మమ్మల్ని, తిరిగి మా మీదనే కేసు. ఇంతకన్నా దారుణం, అన్యాయం ఇంకొకటి లేదు. విచక్షణారహితంగా లాఠీలు జులిపించారు, మహిళలను కూడా చూడలేదు. మీరు బహుశా నిన్న మధ్యాహ్నం సార్ వెళ్ళిపోయిన తర్వాత చూసుంటారు, చెప్పులు ఎన్ని జతలు పడిపోయినాయో రోడ్ల మీద. ఏమొస్తుంది చంద్రబాబు నాయుడు నీకు? మామను అడ్డం పెట్టుకొని, మామ కూతుర్ని అడ్డం పెట్టుకొని వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చావు. నీ జీవితమే విషం, నరం నరం విషం చంద్రబాబు నాయుడు. ఎప్పుడు కూడా ఒక్కరి బుద్ధి ఆలోచనలన్నీ అలాగే ఉంటాయి. ఎంతమంది పోలీసులను అడ్డు పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, నాయకులను, కార్యకర్తలను వెంట్రుక కూడా పీకలేడు చంద్రబాబు నాయుడు. చాలా దగ్గరలోనే ఉండే అతనికి. మేము కూడా చేసి ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా సార్ అనుకోని ఉంటే చంద్రబాబు తిరగలేడు, పవన్ కళ్యాణ్ తిరగలేడు రాష్ట్రంలో. ఫ్రీగా వదిలేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు మొబిలైజ్ చేసుకోలేదా? పెద్ద పెద్ద బహిరంగ సభలు పెట్టలేదా? ప్రజల్ని బస్సుల్లో తోలుకోలేదా మీ సమావేశాలకి? మేము అడ్డుపడ్డామా? ఒక్క నిమిషం చాలు కదా జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే మీరు అసలు తిరగలుగుతారా రాష్ట్రంలో?
ఈరోజు మీరు చేసేది ఏంది? మా నాయకుడిని అడ్డుకుంటున్నారు. అడ్డుకున్నా ప్రజలు ఆగలేదు కదా. శేఖరన్న చెప్పినట్టు ముప్పై వేల మందో నలభై వేల మందో వచ్చారు కదా, స్వచ్ఛందంగా వచ్చారు. ఏడెవరు బస్సులు పెట్టి తీసుకురాలేదు. జగన్మోహన్ రెడ్డి గారంటే ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం ప్రజల్లో ఉంది. నిన్న చాలా విజయవంతమైంది. ఒకరు ఇద్దరు ఛానల్స్ విజయవంతం కాలేదు, ఆడ బోసిపోయింది, ఎవరు లేరని రాసినా ఛానల్స్లో చెప్పినా బ్రహ్మాండంగా జరిగింది, అద్భుతంగా జరిగింది, విజయవంతమైంది. దీనికి సహకరించిన ఎమ్మెల్సీసు, ఎక్స్ఎమ్మెల్యేసు, సమన్వయకర్తలు విజయన్న, పూజితమ్మ, అరుణక్క ప్రతి ఒక్కరూ చాలా బాగా కష్టపడ్డారు. విజయవంతమైంది, సక్సెస్ అయింది. అందరికీ కూడా నా శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మా పత్రికా విలేకరులకు కూడా చాలా thanks అండి, చాలా ధన్యవాదాలు మీకు. నిన్నంతా కూడా ఒకటి రెండు ఛానల్స్ తప్పించి అందరూ కూడా మాకు అనుకూలంగా, ప్రత్యేకించి మా కుటుంబానికి జరిగినటువంటి అన్యాయానికి మీరందరూ స్పందించినందుకు మీకు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.